జై శ్రీరామ్, జై గోమాత. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాల్లో కూడా గోవధ స్టార్ట్ అయి స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే రాత్రుల పూట ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా గోవులను వధిస్తున్నారు, గోసంతతిని వధిస్తున్నారు. క్రితం సంవత్సరం బక్రీదు చూసుకున్నట్లయితే విజయవాడలో విచ్చలవిడిగా కబేళాలో ఎలాంటి నియమ నిబంధనల్ని పాటించకుండా కూడా వేలల్లో గోవుల్ని అక్కడ కోయడం జరిగింది, వధించడం జరిగింది. ఏదైతే గత సంవత్సరం పునరావృతం అయినటువంటి చర్యలు మీరు చూశారు, ఎంత గందరగోళమైందో లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరం గౌరవ కలెక్టర్ గారు, ఎన్టీఆర్ డిస్టిక్, విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ వారు ఇప్పటికీ మీరు తీసుకున్నటువంటి చర్యలు ఏమన్నా ఉన్నాయని గోపరివార్ జేఏసీ ద్వారా మేము అడుగుతున్నాం సార్. అయితే సీసీ కెమెరాలు పెట్టారు లాస్ట్ ఇయర్ పోరాటం తర్వాత. ఆ సీసీ కెమెరాలు మీ దగ్గర ఈ సంవత్సరం సీసీ కెమెరాల రికార్డు మీ దగ్గర ఉందని మేము భావిస్తున్నాము. ఒకవేళ అది ఉంటే ఏదైనా సమాచార హక్కు చట్ట ప్రకారం వేసుకుంటే అది మీరు కోర్టుకు కూడా సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఈ రాబోయే రేపు పదిహేడో తారీఖు రాబోయే బక్రీద్ గురించి మీరు కబేళా విషయంలో, విజయవాడ కబేళా విషయంలో మీరు తీసుకున్నటువంటి చర్యలు ఏమేమి ఉన్నాయి? ఇప్పటికీ అక్కడ విచ్చలవిడిగా ఆరు నెలల నుంచి సంవత్సరం రెండు సంవత్సరాల దూడల్ని విచ్చలవిడిగా కోసేస్తున్న పరిస్థితి. ఇప్పటికీ అక్కడికి మీ సంబంధిత వెటర్నరీ శాఖ వారిని మీరు ఎవరిని అలర్ట్ చేశారు? గౌరవ ఒక హైకోర్టు ఉత్తర్వుల ప్రకారము నోడల్ ఆఫీసర్ వారిని నియమించారు. అలాగే ఆ పరిధి ఉన్నటువంటి భవానీపురం పిఎస్ నుంచి దీన్ని చూడటానికి ఎవరిని అలర్ట్ చేశారు? సో వీటన్నిటినీ మిమ్మల్ని కోరుతున్నాము. ఎస్పీసీఏ సమావేశము ఎప్పుడు జరుగుతుంది? వీటన్నిటినీ మేము ముందు ఉంచుతున్నాము. దయచేసి ఈ కెమెరాలు ఏవైతే కెమెరాలు పనిచేస్తున్నాయో ఆ కెమెరాలు రికార్డ్ చే రికార్డ్ అవుతున్నాయా? ఆ రికార్డ్ అవుతే దాన్ని ఎవరు చూస్తున్నారు? దానికి సంబంధించిన విషయము మీకు తెలియజేస్తున్నాము సోషల్ మీడియా ద్వారా. సో ఇప్పటికే విజయవాడలో విచ్చలవిడిగా రాత్రుల పూట ఈ గోవుల్ని గోసంతతిని తరలిస్తున్నారు. దానికి ఏదైతే కబేళా నియమ నిబంధనలకు అనుకూలంగా మీరు ఈ చర్యలు తీసుకుంటారని కోరుకుంటూ గోపరివార్ జేఏసీ ఆంధ్రప్రదేశ్.